సాక్ష్యాధారాలు లేవు ఇందులో. పోలీసు వాళ్ళు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ లో కావచ్చు, రిమాండ్ రిపోర్ట్ లో కావచ్చు లేవు. క్రిమినల్ కాన్స్పిరసీ అనేది అట్రాక్ట్ కాదు. వన్ నాట్ నైన్ సెక్షన్ అంటే అటెంప్ట్ మర్డర్ కేసు అనేది నరేంద్ర గారికి అట్రాక్ట్ కాదని మేము రిజెక్షన్ ఆఫ్ రిమాండ్ కూడా మేము ఆ, ప్రతిభ గారికి సంబంధించి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ని సబ్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ, తనకి హెల్త్ హెల్త్ ప్రాబ్లం ఉన్న సందర్భంగా హోమ్ ఫుడ్ ని ప్రొవైడ్ చేయమని సూపరింటెండెంట్ కి డైరెక్షన్ ఇవ్వమన్నాము. అదేవిధంగా మెడి మెడికేర్ అంటే స్పెషల్ మెడికేర్ ప్రెసెంట్ తను టాబ్లెట్ తీసుకుంటున్నారు కాబట్టి స్పెషల్ మెడికేర్ కి సంబంధించి ట్వంటీ ఫోర్ అవర్స్ తనని డాక్టర్ సమక్షంలో జైల్లో చె- చెర్లపల్లి జైల్లో డాక్టర్ సమక్షంలో దాన్ని ప్రికాషన్ తీసుకోవాల్సిందిగా కోర్టు గారికి మేము పిటిషన్ దాఖలు చేసిన సందర్భంలో కోర్టు దాన్ని యాక్సెప్ట్ చేస్తూ స్పెషల్ మెడికేర్ గా ఎనీ టాబ్లెట్ ఫ్యామిలీ మెంబర్ వెళ్ళొచ్చు, హోమ్ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు అని డైరెక్షన్ ఇవ్వడం జరిగింది.
ఏ సెక్షన్లు ఏమేమి పెట్టారు?
ఇప్పుడు ఎక్కడ తరలించారు?
చర్లపల్లి ఆ, జైలుకు తరలించడం జరిగిందండి.
పద్నాలుగు రోజులు.
Apart fourteen days twenty seventh వరకు రిమాండ్ కి ఏం అడగలేదండి ఇప్పటి వరకు.
మళ్ళీ పోలీస్ కస్టడీ అడిగారా మళ్ళీ?
మేము రిమాండ్ నే రిజెక్ట్ చేశాము. అంటే one nought nine three nought seven అనేది అట్రాక్ట్ కాదు నరేందర్ గారికి. అది సిన్సియర్ కూడా ఆయన ఈ రోజు వాళ్ళు ఆయనని బంజారాహిల్స్ లో కస్టడీలోకి తీసుకున్నారు. ఇన్సిడెంట్ జరిగిన సందర్భంలో ఆయన కొడంగల్లో లేరు, ఈ పరిధిలోనే లేరు. అది కోర్టు దృష్టికి తీసుకెళ్లాము. ఫర్దర్ గా మేము బెయిల్ అప్లికేషన్ లో కూడా అది మెన్షన్ చేస్తాం.
Political intention.